ఇక్కడ హ్యాంగింగ్ చూసారా, ఒక ప్యారెట్ ఉంది, చక్కగా ఉంది కదా. అలాగే మనకి డీర్ కొమ్ములతో ఉంది. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే హ్యాంగింగ్స్ లో కూడా మనకి దేవుడి ఫోటోలు ఇవి ఉన్నాయన్నమాట. విఘ్నేశ్వర స్వామి, అలాగే ఇక్కడ మనం కొమ్ముల్ని చూడొచ్చు, అలాగే బుద్ధ ఉన్నారు. అండ్ వినాయకుల్లో ఇదొక మోడల్ ఉంది, ఇదొక మోడల్ ఉంది. అండ్ హ్యాంగింగ్స్ లో కూడా మనకి అక్కడ చూసుకుంటే పంచముఖ ఏనుగులతో మధ్యలో గంట, చుట్టూ గంటతో ఇది గుడి అలాంటివి మనం కానీ పెట్టుకున్నామంటే ఒక టెంపుల్కి వెళ్ళకుండానే టెంపుల్ వైబ్స్ అనేవి వచ్చేస్తాయి అనమాట. చాలా చక్కగా ఉంది కదా. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్. ఇది చాలా కాన్ఫిడెంట్గా ఎత్తేద్దాం అనుకున్నాను కానీ చాలా బరువు ఉంది ఇది. అసలు ఒక గద్ద ట్రై కూడా నేను ఎత్తలేకపోతున్నాను. అమ్మో చాలా బాగుంది. చక్కగా ఈ ఒక చెట్టు మీద వాలినట్టు దాన్ని డీటెయిల్గా మొత్తం దాని రెక్కలతో సహా డీటెయిల్గా ఇక్కడ బాగుంది. దీనికన్నా కూడా నేను ఇంకోటి చూపిస్తాను. మనకి ఇది డెకరేషన్ ఐటమ్ చూడడానికి బాగుంది కదా. ఒక చెట్టు, మనకి చెట్టు మీద అటొకటి ఇటొకటి పిట్టలు. ఇది ఇక్కడ మనం ఏదైనా దీపాలు పెట్టుకోవడానికి చక్కగా ఉంది. చూసేంత ఈజీగా లేదు, చాలా బరువుగా ఉంది. భలే ఉంది కదా చూడడానికి చక్కగా. మనకి అదంతా కింద కాయలు వచ్చి మొత్తం ఆకులతో కూడా ఉంది. ఇదంతా కూడా వాల్ హ్యాంగింగ్ అనమాట. దాని మీద ఇంకొక చెట్టు ఉంది, మీరు చూస్తే క్రాస్ గా, అది కూడా చాలా బాగుంది. హ్యాంగింగ్స్ మనకి వాల్ కి ఇలా హ్యాంగ్ చేసి దీనికి బెల్స్ ఉంటాయి. మనకి కాలింగ్ బెల్ టైప్ లో ఎలా అయితే ఉంటాయో మనకి మూవీస్ లో కూడా చాలా మూవీస్ లో చూపిస్తూ ఉంటారు అనమాట. వాల్ కి హ్యాంగ్ చేసి ఇక్కడ ఒక బెల్ కొడతారు. ఆ బెల్ కొడితే మనం ఇంకా కాలింగ్ బెల్ లాగా అనమాట. ఈ అలాగా కూడా యూస్ చేసుకోవచ్చు. గోడ కార్నర్స్ లో పెడతారు అనమాట. బాగుంటాయి ఇలాంటివి. సో ఇది ఇత్తడి. ఇందులో ఇక్కడ చాలా మోడల్స్ ఉన్నాయి.